ఇప్పుడు స్టార్ హీరోస్ తమ సినిమాలకు ఒక గ్రాండియర్ లుక్ తీసుకురావడానికి ఇష్టపడుతున్నారు. వారి అభిలాషను గమనించి దర్శక నిర్మాతలు సైతం షూటింగ్ను విదేశాల్లో జరిగేలా ప్లాన్ చేస్తున్నారు. అలా ఈ మధ్యకాలంలో పలువురు టాలీవుడ్ స్టార్ మూవీస్ విదేశాల్లోనే చిత్రీకరణ జరుపుకుంటున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తాజా చిత్రం కూడా లండన్లో చిత్రీకరణ జరుపుకుంటుంది. అక్కడ ఈ చిత్రం షూటింగ్ చూసిన కొందరు ఇందులోని ఒక యాక్షన్ ఎపిసోడ్ లీక్ చేశారని తెలుస్తుంది. ఆ సీన్లో యంగ్ టైగర్ వైట్ షర్ట్, ఖాకీ ప్యాంట్ వేసుకొని ఒక గూండాను చితకబాదడం తెలుస్తుంది. ఒకప్పుడు స్టార్ హీరోస్ సినిమాల్లోని సీన్స్ లీక్ అయితే సదరు చిత్రం యూనిట్ నానా హైరానా పడేది. కానీ ఇప్పుడు లీక్ అయితే విజయం ఖాయం అనే సెంటిమెంట్ టాలీవుడ్కి నెలకొంది. అందుకు నిదర్శనంగా కొన్ని ఉదాహరణలు నిలిచాయి. పవన్ కళ్యాణ్ అత్తారింటికి దారేది సినిమా విడుదల కొద్ది రోజుల ముందే మొత్తం సినిమా లీక్ అయింది. అలాగే మొన్న బాహుబలిలో కొన్ని యాక్షన్ సీన్స్ లీక్ అయ్యాయి. ఈ రెండు చిత్రాలు తెలుగునాట అదరహో అనిపించే స్థాయిలో విజయం సాధించాయి. ఆ తీరున చూసుకుంటే ఎన్టీఆర్తో సుకుమార్ రూపొందిస్తున్న చిత్రం యాక్షన్ సీన్ కూడా లీక్ అయింది కాబట్టి ఈ సినిమా కూడా విజయం సాధిస్తుందని కొందరు అంటున్నారు. వారి నమ్మకం ఎలా ఉన్నా ఇందులో ఎన్టీఆర్ గెటప్, అతని యాక్టింగ్ అన్నీ కూడా అభిమానులను విశేషంగా అలరించేలా ఉంటాయని తెలుస్తుంది. మరి ఈ చిత్రం జనాన్ని ఏ తీరున అలరిస్తుందో చూడాలి.